అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కారు బస్సు ఢీకొని నలుగురు సాఫ్ట్వేర్ ఉద్యోగులకు తీవ్ర గాయాలు. మాజీ ఎమ్మెల్యే దౌర్జన్యకాండ, జేసీబీని తీసుకొని కట్టడాన్ని కూల్చేతకు యత్నం, ఎస్ఐ పట్ల దురుసుగా ప్రవర్తన, పోలీసులు ఉన్నతాధికారులకు ఫిర్యాదు. టీడీపీలో చేరిన వైసీపీ సోషల్ మీడియా ప్రతినిధుల కుటుంబం, సీఎం రిలీఫ్ ఫండ్ అందించి కుటుంబాన్ని ఆదుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు ధన్యవాదాలు తెలిపిన బాధిత కుటుంబం.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి గ్రామీణ మండలం పెంచుపాడు గ్రామం పాశంవారిపల్లికి చెందిన పొత్తూరి వెంకటరమణ కుటుంబం నేడు ఎమ్మెల్యే షాజహాన్ బాషా సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు.
స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు పెంచుపాడు స్వామి ఆధ్వర్యంలో కుటుంబ సభ్యులు పసుపు కండువా కప్పుకుని తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మీడియాతో మాట్లాడుతూ పెంచుపాడులో బలమైన సామాజిక వర్గానికి చెందిన కుటుంబం తెలుగుదేశంలో చేరడం సంతోషమని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తున్న అభివృద్ధిని చూసి పెద్ద ఎత్తున ఇతర పార్టీల నుంచి తెలుగుదేశంలో చేరుతున్నారని అన్నారు. మదన్ మోహన్ కుటుంబం సభ్యులు మాట్లాడుతూ సాక్షి మీడియాలో పనిచేస్తున్న తనకు రోడ్డు ప్రమాదం సంభవించినప్పుడు మీడియా ప్రతినిధులతో పాటు వైసీపీ పార్టీ పట్టించుకోకపోవడంతో తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురి అయ్యానని, ఎమ్మెల్యే షాజహాన్ బాషా సహకారంతో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 2.37 లక్షల రూపాయల సహాయనిధి చెక్కులను అందించారని తెలిపారు. తన కుటుంబం మొత్తం తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగిందని తెలిపారు. పార్టీ ప్రతిష్టకు పని చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బాలుస్వామి, కత్తి లక్ష్మణ, చుక్కా విజయ్, పొత్తూరు కిషోర్, గోవిందు, శంకర, మణి, నాగరాజు, గ్రామ కమిటీ అధ్యక్షుడు పూల శంకర, ఉపాధ్యాయుడు జల్లా రామచంద్ర, గట్టు రమణ తదితరులు పాల్గొన్నారు. గుట్ట రమణ తదితరులు పాల్గొన్నారు.
పెంచుపాడు పంచాయతీ పాశంవారిపల్లి నుంచి మదన్ మోహను, కిషోరు, వెంకటరమణ గారు వీళ్ళ కుటుంబం అందరూ పార్టీలో చేరడం జరిగింది.
కిషోర్, వెంకటరమణ.
వీళ్ళకి మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. తప్పకుండా రేపు అక్కడ పార్టీ వ్యవహారాలు ఆ ఊర్లో అన్ని ఏ అవసరాలు ఉన్నా కూడా వీళ్ళు బాధ్యతగా ఉండి పార్టీని నడిపిస్తారని చెప్పి ఆశిస్తూ బాధ్యతగా ఉండాలని చెప్పి కోరుతున్నాం.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన మదనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి నా కృతజ్ఞతలు. ఎందుకంటే నాకు యాక్సిడెంట్ అయినప్పుడు 7,50,000 రూపాయలు ఖర్చు అయింది. అంతకుముందు నేను సాక్షి మీడియాలో వర్క్ చేస్తున్నాను. సాక్షి మీడియా నాకు పట్టించుకోలేదు. అలాగని మన మదనపల్లి శాసనసభ్యులు నాకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద 2,50,000 రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. అందువల్ల నేను మా కుటుంబ సభ్యులందరూ టీడీపీ పార్టీలో చేరినాము. పార్టీ కోసము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
నిమ్మనపల్లి మండలం తవలం గ్రామం చౌకిళ్లవారిపల్లె తెలుగుదేశం నాయకులు పఠాన్ బాషా ఖాన్ కుమారుడు అప్రోచ్ ఖాన్ దంపతులను మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా అభినందించారు.
నిమ్మలపల్లి మండలం చౌకిల్లవారి పల్లికి చెందిన తెలుగుదేశం నాయకులు పఠాన్ బాషా ఖాన్ ఆహ్వానం మేరకు శుభకార్యానికి హాజరై బాషా ఖాన్ కుటుంబ సభ్యులతో కలిసి వివాహ విందును స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చింతపర్తి రెడ్డప్ప రెడ్డి, రాజన్న, దేవేందర్ రెడ్డి, రమణ, శ్రీపతి, సర్పంచ్ రెడ్డప్ప, జయరాం, శ్రీనివాస్ రెడ్డి, బిఎస్ఎన్ఎల్ రెడ్డప్ప, మహమ్మద్ రఫీ, ఆదాం MPDO Ramesh Babu, deputy MPDO Balaraju, Chowkalavaripalli గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మండల పరిధిలోని ఎగువన ప్రాంతంలో కురుస్తున్న వర్షాల కారణంగా పించా ప్రాజెక్టులోకి నీరు అధికంగా చేరడంతో 2 గేట్ల ద్వారా నీరు దిగువకు విడుదల చేశారు.
ఎస్ఐ ముత్యాల శ్రీనివాసులు మాట్లాడుతూ దిగువ ప్రాంతంలో నివసించే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అలాగే చెయ్యరు నది పరివాహక ప్రాంతాల్లో నివసించే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, నదులు వాగులు దాటకూడదని, ముఖ్యంగా ఈతకు వెళ్లవద్దని, రైతులు తమ పశువులను మేతకు నది ఇరువైపులా తీసుకెళ్లరాదని ఆయన సూచించారు.
కారు, ఆర్టీసీ బస్సు ఎదురెదురుగా ఢీకొన్న ఘటనలో నలుగురు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు తీవ్రంగా గాయపడ్డారు. ఈ సంఘటన మంగళవారం పెద్దమండ్యం మండలంలో జరిగింది. ఎస్ఐ కథనం మేరకు గాలివీడు మండలం ప్యారంపల్లికి చెందిన జగదీష్, సాయి చరణ్, గాలివీడుకు చెందిన పుల్లారెడ్డి, స్రవంతిలు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు.
దీపావళి పండుగకు స్వగ్రామాలకు వెళ్లి కుటుంబ సభ్యులతో గడిపారు. తిరిగి విధులకు వెళ్లేందుకు గాలివీడు నుంచి వేకువ జామునే కారులో బెంగళూరుకు బయలుదేరారు. మార్గ మధ్యంలోని పెద్దమండ్యం మండలం కలిచర్ల వద్ద ఎదురుగా ఆర్టీసీ బస్సు రావడంతో ఎదురెదురుగా కారు, బస్సు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో నలుగురు సాఫ్ట్వేర్లు కారులో ఇరుక్కుపోయారు. బస్సులో మదనపల్లి నుంచి లక్కిరెడ్డిపల్లికి విధులకు వెళుతున్న హెడ్ కానిస్టేబుల్ ప్రభాకర్ ఉండటంతో ప్రమాదం జరిగిన వెంటనే స్పందించి స్థానికుల సహాయంతో గడ్డ పారలు ఉపయోగించి కారులోని బాధితులకు బయటకు లాగి 108లో చికిత్స నిమిత్తం మదనపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
గాయపడ్డ బాధితులకు జిల్లా ఆసుపత్రిలో మెరుగైన చికిత్సలు అందించారు. గాయపడిన పుల్లారెడ్డి, జగదీష్, శ్రవంతి, సాయి చరణ్ల పరిస్థితి విషమంగా ఉండటంతో డాక్టర్లు తిరుపతికి రిఫర్ చేశారు. పెద్దమండ్యం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
రోడ్డు ప్రమాదంలో యువకుడు దుర్మరణం చెందాడు. ఈ సంఘటన మంగళవారం మదనపల్లె మండలంలో జరిగింది. తాలూకా పోలీసుల కథనం మేరకు కురబలకోట మండలం తెట్టు పంచాయతీ చింతయ్య గారి కోటకు చెందిన రవి కుమారుడు తేజ, రాధాకృష్ణ కుమారుడు జగదీష్లు ద్విచక్ర వాహనంలో పుంగనూరు రోడ్లో ఉన్న కనుమలో గంగమ్మ గుడికి బయలుదేరారు.
ఇదే సమయంలో మదనపల్లి మండలం వేంపల్లి దళితవాడకు చెందిన సంతోష్, ప్రేమ్ కుమార్ ద్విచక్ర వాహనంలో పుంగనూరు రోడ్డు నుంచి మదనపల్లి వైపు వెళుతుండగా రెండు ద్విచక్ర వాహనాలు స్థానిక బైపాస్ రోడ్డులో ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో తేజ అక్కడికక్కడే మృతి చెందగా మిగిలిన ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. గమనించిన స్థానికులు బాధితులను 108లో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు బాధితులకు ప్రథమ చికిత్స అందించి మెరుగైన వైద్యం కోసం తిరుపతికి రెఫర్ చేశారు. తాలూకా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఎమ్మెల్యే కార్యాలయ సిబ్బందిలో ఒకరికి చెందిన స్థలంలో నిర్మించుకున్న ఓ కట్టడాన్ని మాజీ ఎమ్మెల్యే వెంకట్ గౌడ తన అనుచరులతో కలిసి వెళ్లి జేసీబీని తీసుకువెళ్లి మంగళవారం కూల్చడానికి ప్రయత్నించారు.
బాధితుల ఫిర్యాదు మేరకు ఘటనా ప్రాంతానికి చేరుకున్న పోలీసులు మాజీ ఎమ్మెల్యేను వారి అనుచర గణాన్ని అడ్డుకున్నారు. దీంతో ఘటనా స్థలం వద్ద కాసేపు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అన్ని అనుమతులు ఉన్నా అక్రమంగా నిర్మాణం జరుగుతుందంటూ తన ప్రచార ఆర్భాటం కోసం మాజీ ఎమ్మెల్యే పాకులాడటంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
శాశ్వత నిర్మాణానికి పూనుకున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇది మంచి పద్ధతి అని అడుగుతా ఉన్నా నేను. ఇలా అయితే ప్రభుత్వ రోడ్లు, వంకలు, వాగులు, చెరువులన్నీ కూడా మీరు ఈ రకంగా చేస్తే ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా మేము ఈరోజు ఒకటే అధికారులందరినీ కూడా అడుగుతున్నాం. గత ఒక నెల నుంచి దీని గురించి డాక్యుమెంట్ సబ్మిట్ చేయమని కూడా అడిగాం. ఒక్కొక్క అధికారి ఒక్కొక్క సమాధానం చెప్పడంతో ఈరోజు ఏకంగా నేనే ఇక్కడికి వచ్చాను. మాది ఒక్కటే ఒకటి, ఇప్పటికైనా సరే అధికారులు, స్థానిక అధికారులు ఇక్కడికి వచ్చి ఈ విషయాన్ని పరిశీలించి కరెక్ట్ అయిన సమాధానం చెప్పకపోతే నేను దగ్గరుండి పూర్తిగా ఒక్కొక్క ఇటుకి కూడా తీసి పక్కన పెట్టిపోతానని కూడా తెలియజేస్తూ ఉండా.
జబ్బల శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఏపీ రాజధాని అమరావతిలో యాదవ మరియు బీసీ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన భారీ సభకు బీసీ ప్రముఖులు తరలివచ్చారు. బీసీ సంక్షేమ సంఘం దక్షిణాది రాష్ట్రాల ఇన్ఛార్జ్, ఆంధ్రప్రదేశ్ కురుబ సంఘం అధ్యక్షుడిగా వందలాది మందితో బీసీ సమావేశాన్ని నిర్వహించి తన సత్తాను చాటారు.
మదనపల్లి నియోజకవర్గానికి చెందిన జబ్బల శ్రీనివాసులు గత 30 సంవత్సరాలుగా ఆర్ కృష్ణయ్యతో కలిసి బీసీ ఉద్యమాలలో ముందుకు నడిచారని, రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలోకి 1000 మంది బీసీ ప్రముఖులతో తాడేపల్లి సిఎస్ఆర్ కళ్యాణ మండపంలో సమావేశం ఏర్పాటు చేయటం, కృష్ణయ్య బీజేపీలో చేరిన తర్వాత రాష్ట్ర రాజధానిలో ఏర్పాటు చేసిన సమావేశంలో జాతీయ కురబ సంఘం నాయకులు, గోవా డిప్యూటీ సీఎం, ఆంధ్రప్రదేశ్ చెందిన రాజ్యసభ సభ్యుల బీదా మస్తాన్ రావు యాదవ్, పాకా సత్యనారాయణ లాంటి ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జిల్లా కలెక్టరేట్ లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లుగా జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. కంట్రోల్ రూమ్ లో 24 గంటల సిబ్బంది ఉండేలా ఏర్పాట్లు చేశామని, సహాయక చర్యల కోసం కంట్రోల్ రూమ్ ను సంప్రదించవచ్చని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. మదనపల్లి సమీపంలోని Madanapalle Institution of Technology and Science deemed to be యూనివర్సిటీలోని computer science and engineering విభాగం వారు IEEE student branch chapter వారి ఆధ్వర్యంలో IEEE day 2025 వేడుకల్లో భాగంగా కృత్రిమ మేధస్సు పరిణామం మరియు డిజిటల్ సాంకేతిక పరివర్తన అనే అంశంపై గెస్ట్ లెక్చర్ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా థాయిలాండ్లోని చియాంగ్ my యూనివర్సిటీలో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న డాక్టర్ are Shivashankar పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ డిజిటల్ ట్రాన్స్ఫార్మేషన్ ద్వారా కొత్త అవకాశాలు సృష్టించబడుతున్నాయని, భవిష్యత్తు ఉద్యోగాలు మరియు నైపుణ్యాల రూపురేఖలు ఈ సాంకేతికతపై ఆధారపడతాయని పేర్కొన్నారు. కృత్రిమ మేధస్సు ఆధారిత సాంకేతికతలను ప్రపంచాన్ని ఎలా మారుస్తాయో వివరించారు. పరిశ్రమలు, విద్యారంగం, ఆరోగ్య, రవాణా, ఆర్థిక వ్యవస్థలలో ఏఐ కీలక పాత్ర పోషిస్తుందని చెప్పారు. ఈ సందర్భంగా గ్లోబల్ నెట్వర్క్ ద్వారా విద్యార్థుల్లో పరిశోధన, ఆవిష్కరణ మరియు సాంకేతిక అవగాహన పెంపొందించడంలో IEEE సంస్థ చేస్తున్న కృషిని వివరించారు. విద్యార్థులకు ఏఐ, డేటా సైన్స్, రోబోటిక్స్ వంటి రంగాలలో కొత్త ఆలోచనలను అభివృద్ధి చేయాలని ప్రోత్సహించారు.
ఈ కార్యక్రమంలో విభాగాధిపతి doctor R Kalpana, coordinator doctor K Chokkanathan, coordinator K Mohammed, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.